అంగన్వాడీలతో మరోసారి చర్చలు జరపనుంది ఏపీ ప్రభుత్వం. మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో మంత్రులతో అంగన్వాడీలు చర్చలు జరపనున్నారు. నెల రోజులుగా సమ్మెలో అంగన్వాడీ వర్కర్లు, సహాయకులు పాల్గొంటున్నారు. ఇప్పటికే అంగన్వాడీల సమ్మెపై ఎస్మా ప్రయోగించింది ప్రభుత్వం. అయినా కూడా వెనక్కి తగ్గకుండా సమ్మె కొనసాగిస్తున్నారు అంగన్వాడీలు. సమస్య మరింత ముదరకుండా పరిష్కారంపై ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. ఇక కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు ఉధృతంగా సమ్మె చేస్తున్నారు. అన్ని జిల్లాల్లోనూ పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నారు. ఈ ఆందోళనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రెహానా అందిస్తారు. రెహానా.
రోజా, ఎన్నికల ముంగిట వివిధ వర్గాలు, వివిధ కార్మిక సంఘాలు చేస్తున్న ఆందోళనను వాటిని సర్దుమడిగే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం. ఇవాళ మరొకసారి అంగన్వాడీ సంఘాలకు ఇవాళ ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించింది. ఇవాళ సాయంత్రం మూడు గంటలకు సెక్రటేరియట్ లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశం కానున్నారు. ఈ మేరకు ఇప్పటికే అంగన్వాడీలకు సమాచారం ఇచ్చారు హాజరు కావాల్సిందిగా. గత నెల రోజులుగా అంగన్వాడీలు తమ జీతాలు పెంచాలి, అదేవిధంగా గ్రాట్యుటీని ఏర్పాటు చేయాలి, ఇవ్వాల్సిందే అంటూ డిమాండ్ చేస్తూ అంగన్వాడీలు నెల రోజులుగా సమ్మెలో ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం సమ్మెలను అదేవిధంగా ఆందోళనను ఆరు నెలల పాటు నిషేధిస్తూ ఎస్మాను కూడా ప్రయోగించింది. రెండు రోజుల క్రితం సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతూ ప్రభుత్వం ఆల్టర్నేటివ్ చూసుకుంది చూసుకుంటుంది, మీరు కనుక విధుల్లోకి హాజరు కాకపోతే అంటూ ఒక ఇండైరెక్ట్ గా హెచ్చరిక కూడా చేశారు. అయితే అటువైపు అంగన్వాడీ వర్కర్లు, సహాయక సంఘాల నుంచి అయితే పెద్ద ఎత్తున విమర్శలు వస్తా ఉన్నాయి. ప్రభుత్వం మా మీద ఎలాంటి చర్యలకు పూనుకున్నా కూడా మా డిమాండ్ల పరిష్కారం కోసం మేము పనిచేస్తామని చెప్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం ఈ సమస్య మరింత జటిలం కాకుండా ఉండేందుకు మరొకసారి చర్చలకు పిలిచారు. మనం వైపు చూసాం మున్సిపల్ వర్కర్ల మున్సిపల్ కార్మిక సంఘాలకు సంబంధించిన డిమాండ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం చర్చలు జరిపి వాళ్ళని వాళ్ళని సమ్మె విరమింపజేసింది. వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన డిమాండ్లను చాలా వరకు డిమాండ్లను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పుడు అంగన్వాడీలతో కూడా అదే రకంగా వాళ్ళు చేసిన సమ్మెను విరమింపజేసే ప్రయత్నం చేయనున్నారు. ఇవాళ సాయంత్రం మూడు గంటలకు మంత్రి వర్గ ఉపసంఘం అంగన్వాడీ వర్కర్లు అదేవిధంగా సహాయక సంఘాలతో సమావేశమవుతారు. మరి ఎంతవరకు వాళ్ళు ముందుకు వస్తారు, ప్రభుత్వం ఎంత మేరకు ముందుకు వెళ్తుంది, ఈ సమస్య పరిష్కారం కోసం అది చూడాల్సి ఉంటుంది. ఇదైతే కీలకమైన ఒక అడుగుగా మనం చూడాల్సి ఉంటుంది. రోజా.
Right, thank you Rehana.